నమస్తే, welcome to DY news.
Anakapalli జిల్లా కశింకోట మండలం కశింకోట గ్రామం ఎస్సీ హౌసింగ్ కాలనీ గత 25 సంవత్సరాల నుండి కనీస మౌలిక సదుపాయాలు లేక ఇబ్బందులు పడుతున్నాము. అధికారులకి ప్రజాప్రతినిధులకి ఎన్నిసార్లు మా గోడు విన్నవించుకున్నా కూడా పట్టించుకోకుండా మీరు అధికారుల దగ్గరకు వెళ్తారా అని దౌర్జన్యపూర్వకంగా కొట్టడానికి సిద్ధపడి అక్రమంగా పోలీస్ కేసులు కూడా పెడతాము అని బెదిరిస్తున్నారు. అదేవిధంగా హైవే రోడ్లపై నుండి వస్తున్న నీరు మొత్తం కాలనీవాసులు వాడుతున్న నీరు నిల్వ ఉండిపోయి అనేకమైన డెంగ్యూ, మలేరియా, చర్మ వ్యాధుల వంటి రోగాలు వచ్చి ఇబ్బంది పడుతున్నాము. స్కూల్ పిల్లలు ఆటోలు కానీ అత్యవసర సమయాల్లో 108 అంబులెన్స్ లోపలికి వచ్చే పరిస్థితికి కూడా నోచుకోలేక మా ఎస్సీ కాలనీ వాసులు ఇబ్బంది పడుతున్నాము.
కుమార్, హౌసింగ్ కాలనీ కసింకోట. అయ్యా, కసింకోట హౌసింగ్ కాలనీలో ఒక 4 వీధులు ఎస్సీ మాల రెల్లి కులస్తులు ఉన్నటువంటి వీధుల్లో 25 సంవత్సరాల క్రితం వేసినటువంటి సిమెంట్ రోడ్లు నేటికి కూడా కనీసం మరమ్మతులకు నోచుకోలేని దీనస్థితిలో ఉన్నామయ్యా. మరి కసింకోటలో అన్ని రోడ్లు వేశారండి. మా కాలనీలకు వచ్చేసరికి రోడ్లు ఆపేయడం జరిగింది సార్. మేము అధికారులను ఎన్నోసార్లు విన్నవించుకున్నాం సార్. వాళ్ళు చెప్పే విషయం ఏంటంటే, మీకు బడ్జెట్ లేదు, లేదంటే మీకు మేము రోడ్లు వేయము, ఎందుకు వేయమనంటే మీరు మీ సమాజం ఇలాగే ఉండాలని చెప్పేసి తప్పుడు వైఖరి మాటలు మాట్లాడుతూ మమ్మల్ని ఇబ్బంది పెడుతూ దౌర్జన్యపూర్వకమైనటువంటి పరుష పదజాలాలు వాడుతూ మా హౌసింగ్ కాలనీ వాసుల్ని రకరకాల ఇబ్బందులకు గురి చేస్తున్నారండి. హైవే అటాచ్మెంట్ 4 రోడ్లు ఉన్నాయి సార్. మోకాళ్ళ లోతు గోతులు అండి. ఎంతోమంది పడిపోయి, బళ్ళు పడిపోయి యాక్సిడెంట్లు అయ్యి స్కూల్ పిల్లలు ఇక్కడ నుంచి సుమారుగా 2000 మంది పబ్లిక్ తిరుగుతుంటారు సార్. ఇటువంటి ఏరియాల్లో మాకు కనీస సదుపాయాలు కల్పించాలని చెప్పేసి ఎన్నోసార్లు అధికారుల వాళ్ళని వేడుకున్నాం సార్. అయినా మా అందు దయ చూపట్లేదండి. మరి పెద్దలు మీరైనా మా సమాజానికి మేలు జరిగే విధంగా మా దళితులకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని అందరూ దృష్టిలోకి తీసుకొని మాకు న్యాయం చేయాలండి. అయ్యా, మేము బీదవారం, రెక్కాడితే డొక్కాడని పరిస్థితిలో ఉన్నాం. ఇటువంటి పరిస్థితుల్లో మేము ఏ ఆఫీసర్ కాడికి పోయి అడగాలో తెలియట్లేదయ్యా. అంతంత మాత్రం చదువులే. మాకు సరైన న్యాయం చేసి మా కాలనీకి మౌలిక వసతులతో డ్రైనేజ్ రోడ్లు కల్పించి మాకు సహకరించగలరని మీడియా తరపున మీ అందరినీ వేడుకుంటున్నాం సార్. మాకు మీరే శరణ్యం సార్, మాకు మేలు చేస్తారని వేడుకుంటూ అంశెట్టి లక్ష్మణ్ కుమార్, కసింకోట హౌసింగ్ కాలనీ. దళితులకు న్యాయం చేయండి. కావాలి కావాలి, కావాలి కావాలి, కావాలి కావాలి.
రోడ్లు కావాలి,
ఇదేమి న్యాయం, ఇదేమి న్యాయం, ఇదేమి న్యాయం, ఇదేమి న్యాయం
అధికారులు శాంక్షన్ చేయడానికి ఏమన్నారు?
సార్? అయ్యా, మేము బడ్జెట్ ఉన్న వరకు కసింకోట, కాపుల వీధిలో, గవర్పేటలో ఇలాంటి వాటిలో వేసాము. మీ దళితులకు వచ్చేసరికి బడ్జెట్ లేదంటే మాకే బడ్జెట్ లేని పరిస్థితి ఏమొచ్చింది సార్? మాకు కనీస నిధులు ఉంటాయి, శాంక్షన్లు ఉన్నాయి కదా అని అంటే మీ శాంక్షన్లు అన్నీ ఎక్కడో వాడేశారు. ఇప్పుడు ఏమీ లేదు, మీరు అడగడానికి లేదు. మేమేదో ఒక 5 లక్షల రూపాయల గ్రాంటు మీకు ఉడతా భక్తిగా సార్, అది కూడా దీనస్థితిలో మిమ్మల్ని వేడుకుంటున్నారు కాబట్టి రోడ్లు వేస్తామంటే 10-10 మీటర్లు హైవేకి అటాచ్ చేస్తాము, మిగతా రోడ్లు అడగడానికి లేదు. నిజంగా కనుక మీరు రోడ్ల గురించి అడిగితే మీ మీద క్రిమినల్ కేసులు పెడతామని కూడా అధికారులు బెదిరించడం జరిగింది సార్. మేము డిపిఓతో మాట్లాడాం సార్, డిస్టిక్ ఇంజనీర్ వారితో మాట్లాడాం, తర్వాత డిఈ గారితో మాట్లాడాం. వీళ్ళందరూ చెప్పేది ఏంటంటే మీకు రోడ్లు శాంక్షన్ కావు, మీరేం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పేసి మమ్మల్ని దౌర్జన్యపూర్వకంగా మాట్లాడుతున్నారు సార్. మా మీద రకరకాల ఇబ్బందులకి గురి చేస్తూ వేరే విధంగా ఉన్నారు సార్. దయచేసి మమ్మల్ని కాపాడగలరని, మాకు న్యాయం చేయగలరని, ఈ రోడ్లు కనీసం ఈ 25 సంవత్సరాల తర్వాత అయినా మాకు న్యాయం చేసే విధంగా మీరందరూ సహకరిస్తారని వేడుకుంటూ అమిశెట్టి లక్ష్మణ్ కుమార్ ఉంటానండి. నమస్తే. ఇంజనీర్ గారు కిషోర్ గారిని అడిగాం సార్, మరి 5 లక్షలే బడ్జెట్ శాంక్షన్ అయింది అంటున్నారు, మిగతా ఏరియాలోనేమో 1,50,00,000 రూపాయలు మేము ఫండ్ పెట్టాము, ముందుగానే డబ్బులు పెట్టి తర్వాత మేము బిల్లులు పెట్టుకుంటున్నాం, మరి మీ వరకు వచ్చేసరికి డబ్బులు లేవంటే మాకు కూడా కనీసం ఒక 10 లక్షల రూపాయలు పెడితే ఈ రోడ్లు అవుతాయని అతనే చెప్పాడు సార్. చెప్తే ఒక 10 లక్షలు పెట్టి మాకు కూడా శాంక్షన్ చేయండి అని అంటే అతను ఎంటీ ప్రామిసర్ నోటు చెక్ ఇస్తాను, మీ దగ్గర ఒక 10 లక్షలు ఉంటే తీసుకొచ్చి ఇవ్వండి, ఎప్పుడైనా బిల్లులు అయిన తర్వాత ఇస్తాను, లేదు అంటే మీరు ఇక్కడ నుంచి మాట్లాడడం లేదని మమ్మల్ని పక్కకు తోసివేయడం కూడా జరిగింది సార్. మేము మిల్లర్ని అడ్డుకున్నామండి, ఇది పద్ధతి కాదు అండి, వేస్తే అన్ని రోడ్లు వేయండి లేకపోతే లేదని చెప్పేసి వాళ్ళకి అనుకూలమైనటువంటి రోడ్లు వేయడానికి వస్తే మిల్లర్ని అందుకుంటే మమ్మల్ని పక్కకు తోయడం కూడా జరిగింది సార్. మాకు జరుగుతున్నటువంటి ఈ అన్యాయాలపై తగిన చర్యలు తీసుకోగలరండి. వర్షం వస్తే మోకాళ్ళ లోతు నీళ్ళండి. హైవే డ్రైన్ అంతా ఇక్కడ నుంచే ఓపెన్ అవుద్ది సార్. ఆ పక్కన ఉన్నటువంటి డ్రైన్ ఏమో వాళ్ళకి అనుకూలంగా ఒక చోట 4 అడుగుల డ్రైన్ అండి, ఒక చోట అడుగు డ్రైన్ అండి, ఆ రకంగా కట్టుకుంటూ వచ్చారు. ఫ్లోట్ అయినప్పుడు ఈ వీధుల్లో మొత్తం నీళ్ళేనండి. ఈ ఊరి చివరన ఉన్నాం సార్. మరి ఈ దోమలు, రకరకాల జలచరాలు, పాములు కూడా వస్తుంటాయండి ఇళ్లలోకి. అయ్యా మా మీద కనికరించి ఈ యొక్క ఏర్పాటు చేయగలరని పెద్దలందరినీ కోరుకుంటున్నాం అయ్యా. నమస్తే.
వదిలేసి వెళ్ళిపోతున్నాడండి.
గట్టిగా మాట్లాడు.
ఆ పిల్లల బ్యాగులు ఏం చేస్తారండి? ఆ పిల్లలు ఏమి నడిచి వస్తారు? ఎందుకు పిల్లలు బాబు అలా చేస్తున్నారు అనమాట. ఆ పిల్లలు అక్కడేమో వదిలేసేసి ఆటో వాడు వెళ్ళిపోతున్నాడండి. ఆ నెల రాబోటుకు ఆ ఆటో వాడు ఫీజు చెప్తున్నారు. వాళ్ళు కూడా అదిగో ఫీజులు కట్టండి, అవి కట్టండి, ఇవి కట్టండి అని వాళ్ళు అంటున్నారండి. ఆ పిల్లలతో ఆయన బాధలు పడుతున్నామండి.
108.
108 కూడా రావట్లేదండి సైడ్. పిల్లలు కూడా పడిపోతున్నారు. ఎన్నోసార్లు ఆటోలు కూడా తిరగబడిపోయాయి. పిల్లలు కూడా చాలా గాయాలు అయ్యాయి. 108 రావడానికి కూడా ఇక్కడ సదుపాయం లేదండి. ఇక్కడ మాకు మురుగు లోతులు నీటిలో ఉంటున్నామండి మేము. మాకేమైనా న్యాయం చేస్తారని పెద్దలు కోరుకుంటున్నామండి. నమస్తే అండి.